ఇవన్నీ కూడా సహజంగా తటస్థులు మాట్లాడతారు. మళ్ళీ దీన్ని కూడా ముందు జాగ్రత్త చర్యగా, అందుకని రాధాకృష్ణ గారు ఎవరన్నా అట్లా మాట్లాడితే వాళ్ళందరూ కూడా యాంటీ తెలుగుదేశం అని ఫీల్ అవ్వండి, అట్లాగే వాళ్ళందరూ కూడా మేధావులు కాదు jagan కి అమ్ముడు పోయారని ఫీల్ అవ్వండి అని వార్త రాసింది కదా నిన్నే జ్యోతి. రాసిన తర్వాత ఇక్కడ ఈయన వెళ్ళి వచ్చారు.
అవును. హ్మ్.
అంటే ఇప్పుడు ఈయన్ని jagan కి అమ్ముడు పోయారని మనం ఫీల్ అవ్వాలి.
హ్మ్.
అంటే అది కూడా సైకలాజికల్గా మనం ఎట్లాగా ఆలోచించాలన్నది ప్రిపేర్ చేసేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ పాయింట్.
హ్మ్. అవును. హ్మ్. కానీ ఒక్కటి సార్, అంటే బాబు గారు ఒక రైట్ వేలో వెళ్తున్నారా రాంగ్ వేలో వెళ్తున్నారంటే టీడీపీ అయితే మాత్రం రైట్ వే అనే చెప్పుకుంటారు. కానీ ఇలాంటి వాళ్ళు విమర్శిస్తున్నప్పుడు ఆయన వెళ్ళే దారి ఒకసారి అయినా చెక్ చేసుకోవాల్సి వస్తుందా? రేపొద్దున్న ఇదే ప్రజల నుంచో లేదంటే ఒక వర్గం నుంచో వ్యతిరేకత పెరిగే అవకాశం ఉండదా?
ఏమీ ఉండదండి. ఇప్పుడు jagan చేస్తున్నప్పుడు ఎవడన్నా తప్పన్నాడా?
ఉమ్,
ప్రతిపక్షం తప్పు అంటది, అధికార పక్షం అవునంటది. ఇప్పుడైనా అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
బేసిక్గా వేధించడం అనేటటువంటిది మనకి ఇప్పుడు ఏంటంటే సైకలాజికల్ సాటిస్ఫాక్షన్.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్థాయిలో ఐపీఎస్ ఆఫీసర్లను అరెస్ట్ చేసి లోపల వేయలేదు కదా అప్పుడు.
అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2014-19 మధ్యలో వైసీపీ వాళ్ళని కొంతమందిని కేసులు పెట్టి వేధించారు, లైక్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
అంటే రాజకీయంగా వేధింపులు ఓకే సార్, అది మనం చూసాం.
నేను చెప్పేది వినండి, అక్కడ పాయింట్ నందిగం సురేష్, చెవిరెడ్డి ఇట్లాంటి కొంతమంది మీద కేసులు పెట్టారు, మల్లాది విష్ణును ఇట్లాగా ఒక 5 to 10% వాళ్ళని వేధించారు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు వేధించడమా లేకపోతే కేసా, తప్పు చేస్తే పట్టుకున్నారా?
ఉమ్, ఉమ్. అవును అవును, కేసులు.
అదే.